ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశ్రీ సాయిబాబా మందిరం గోమాత గోశాలలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో పాతూరి సుధారాణి, పాతూరి రాధిక, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
వదిలితే వాడు వాడే కొడుతున్నాడు. వాడు వదిలితే కిందకు రావాలి. అది వీడిలో పైన పడ్డారో భయం.
ఎర్రబాలెం గాంధీ బొమ్మ సెంటర్ శ్రీకృష్ణ మందిరం వద్ద శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని మందిరం ప్రతినిధి దానబోయిన రామారావు ఆధ్వర్యంలో శనివారం రాత్రి ఘనంగా ఉట్టి మహోత్సవం జరిగింది. బాలబాలికలు శ్రీకృష్ణుడి రాధాకృష్ణుల వేషధారణలతో ఉత్సాహంగా మహోత్సవంలో పాల్గొని ఉట్టిని కొట్టారు. గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో హాజరై మహోత్సవాన్ని తిలకించారు. అనంతరం బాలబాలికలకు నిర్వాహకులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో మందిరం ప్రతినిధులు దానబోయిన సాయి, గోపి, శివకృష్ణ, శ్రీనివాసరావు, హనుమయ్య, మాణిక్యాల గోపిరాజు, ఆర్దుల వెంకటేశ్వరరావు, గంగాధర్రావు, తాటి వీరయ్య, చప్పిడి అశోక్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఎర్రబాలెం గ్రామం గాంధీబొమ్మ సెంటర్ శ్రీకృష్ణ మందిరంలో ఈరోజు కృష్ణాష్టమి జై జయంతి సందర్భంగా బ్రహ్మాండంగా భక్తులందరూ పాల్గొని ఈ కృష్ణాష్టమి వేడుకను ఆహ్లాదకరంగా జరపడం జరిగినది. ఈ కార్యక్రమంలో అందరూ కృష్ణ వేషము, నెక్స్ట్ గోపికా వేషాలు వేసుకొని పిల్లలందరూ కూడా చిన్నారి చిన్నారి పిల్లలతో చక్కగా ఉట్టి కొట్టే కార్యక్రమము, ప్లస్ మార్నింగ్ ఉదయము పూజా కార్యక్రమం జరిగినది. ఆ తరువాత అన్నదాన కార్యక్రమం జరిగినది. సాయంకాలం ఈవినింగ్ ఈరోజు ఉట్టి కార్యక్రమము ప్లస్ పిల్లలు చిన్నారులతో వేషధారణతో రాధాకృష్ణుడు వేషధారణతో వేసి ఈ కార్యక్రమాన్ని భక్తులందరూ జయప్రదం చేశారు కనుక వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఇక్కడ కృష్ణాష్టమి గాంధీ బొమ్మ దగ్గర కృష్ణాష్టమి జరుగుచున్నది. ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ ఇంకెన్నో జరపాలని మా మామయ్యలు అన్ని కోరుచున్నాము. ఇలానే మీరు ప్రోత్సహించి ఇలానే చేయాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము.
అలానే గోపికమ్మలు కృష్ణ వేషాలు వేషాలతో ఉన్నారు వీళ్ళందరూ. ఇలానే ప్రోత్సహించడంతో మీరు కోరుకుంటున్నాము.
ఎర్రబాలెం శ్రీ సంతాన వేణుగోపాల స్వామి దేవస్థానంలో శ్రీకృష్ణాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకుని శనివారం రాత్రి స్వామివార్ల గ్రామోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్త బృందం ప్రతినిధులు దానబోయిన నాగయ్య, కొలగాని వెంకట్రావు, పూజారి శ్రీమన్నారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వేణుగోపాల స్వామి mangalagiri mangalagiri వేణుగోపాల స్వామి ఇక్కడ సంతాన సంతాల వేణుగోపాల స్వామి గుడిలో మనం ఉన్నాం.
సంతాన వేణుగోపాల స్వామి కృష్ణాష్టమి జరుపుతున్నాము.
ఇక్కడ ఇక్కడ ఈ స్వామివారికి పొద్దున్న కైంకారం చేసి అర్చన చేసి స్వామివారికి ప్రసాదాలు నైవేద్యంగా పెట్టిన తర్వాత స్వామివారికి నైవేద్యం పెట్టారు, కైంకారం చేశారు. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి స్వామివారికి అభిషేకాలు అన్నీ చేసిన తర్వాత స్వామివారికి ఇక్కడ ప్రసాదాలు పెట్టి ఇప్పుడు స్వామివారికి ఊరేగింపుగా బయలుదేరారు, బయలుదేరి వెళ్తున్నారు. చూడండి, వేణుగోపాల స్వామి, సంతాన వేణుగోపాల స్వామి అంటారు ఆయన్ని. వేణుగోపాల స్వామి ఇక్కడ mangalagiriలో
భక్తులను వేణుగోపాల స్వామికి కళ్యాణ వచ్చారు అని చెప్పు.
సం కళ్యాణంగా వచ్చారు. ఇక్కడ కళ్యాణంగా స్వామివారు ఇక్కడ వేచి ఉన్నారు. సంతాన వేణుగోపాల స్వామి ఇక్కడ.
mangalagiri పోలేరమ్మ గుడిలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం అమ్మవారి బోనాల మహోత్సవం జరిగింది. దేవాలయంను అమ్మవారిని పూలమాలలు, వేపమండలతో విశేషంగా అలంకరించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శాలివాహనులు ఆనవాయితీగా పూజారులుగా వ్యవహరించారు. మైలార్ నగర్లోని శాలివాహనుడు కోడూరు వాసు నివాసగృహం వద్ద నుండి తొలి బోనంను పోలేరమ్మ అమ్మవారికి, ద్వారకా నగర్లోని శాలివాహనుడు బాపన్పల్లి వాసు ఇంటి వద్ద నుండి రెండో బోనంను నాగారమ్మ తల్లి అమ్మవారికి సంఘం నాయకులు ఆనవాయితీగా మేళతాళాలు, కనక తప్పెట్ల మధ్య ఊరేగింపుగా తీసుకువచ్చి అమ్మవార్లకు సమర్పించారు. పట్టణానికి చెందిన మునగపాటి వెంకటేశ్వరరావు కుటుంబ సభ్యులు అమ్మవారికి బోనం సమర్పించి భక్తులకు పసుపు, కుంకుమ, గాజులు పంపిణీ చేశారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు గంజి రవీంద్రనాథ్, వంగర పెదలక్ష్మయ్య, కొల్లి ప్రసాద్, తిరువీధుల కిరణ్, కొల్లి పూర్ణచంద్రారావు, శివాజీ, తీడా త్రిమూర్తులు, వెనిగళ్ల హనుమంతరావు, బిట్రా భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు. సంఘం ప్రధాన కార్యదర్శి దామర్ల కుబేరస్వామి పర్యవేక్షించారు. అనంతరం వారు మాట్లాడారు.
mangalagiri పట్టణంలో పోలేరమ్మ బోనాలు పండగ కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారికి బోనాలు తీసుకొని ప్రజలందరూ కూడా రావటం, అమ్మవారిని దర్శించుకోవటం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఈ వేడుక జరుగుతూ ఉంటుంది. కారణం, ప్రజలందరూ కూడా అమ్మవారు సుభిక్షంగా ఉండాలని ఆశీస్సులతో కోసం మరి చిన్నపిల్లలు, పెద్దలు, ఆడవాళ్ళు అందరూ కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారిని దర్శించుకోవటం, బోనాలు తీర్చుకోవటం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. అందులో భాగంగా ఈ పద్మశాలి సంఘం తరపున కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా పెద్దలందరూ కూడా రావటం చాలా సంతోషం. అమ్మవారి ఆశీస్సు దర్శించుకోవాల్సిందిగా ఈ సందర్భంలో ప్రజలందరికీ కూడా మనవి చేస్తాం.
పాత mangalagiri శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి మాను వద్ద శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని స్థానిక సగర సంఘం ఆధ్వర్యంలో ఆదివారం శ్రీ మహాలక్ష్మమ్మ తల్లి మాను పూజ, బోనాల మహోత్సవం వైభవంగా జరిగింది. పట్టణంలో మహిళలు పెద్ద సంఖ్యలో అమ్మవారి పొంగళ్లతో ఊరేగింపు నిర్వహించారు. మేళతాళాలు, కనక తప్పట్లు, కర్రసాము, బాణసంచ పేలుళ్ల మధ్య ఊరేగింపు సాగింది. అమ్మవారి మాను వద్ద నుండి ఊరేగింపు ప్రారంభమై గౌతమ్ బుద్ధ రోడ్, సీతారామ కోవెల, బోసుబొమ్మ సెంటర్, హుసేన్ కట్ట సెంటర్ మీదుగా తిరిగి మాను వద్దకు చేరుకుని అమ్మవారికి పూజలు నిర్వహించి పొంగళ్లు, నైవేద్యాలను సమర్పించి మొక్కుబళ్లు తీర్చుకున్నారు. దీంతో మహాలక్ష్మి తల్లి మాను ప్రాంతం భక్తులతో కిక్కిరిసిపోయింది. ఈ సందర్భంగా సుమారు నూట ముప్పై సంవత్సరాల నుంచి ఆనవాయితీగా అమ్మవారి మాను పూజలు, బోనాలు సమర్పించుకుంటూ వస్తున్నామని సగర పెద్దలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, సగర ప్రముఖులు, సగర యూత్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన mangalagiri పాత mangalagiriలో ఉన్న వేచేస్తున్న మన మాలచ్చమ్మ అమ్మవారి చెట్టుకి మాను పూజా కార్యక్రమం సగర్ల ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున అన్ని కులాల వాళ్ళు విచ్చేసి మా సగరుల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తీర్థప్రసాదాలు అన్ని భక్తులందరూ విచ్చేసి తీర్థప్రసాదాలు అన్నీ స్వీకరించాలని కోరుతున్నాము.
సగరుల ఆధ్వర్యంలో ఈరోజు మానుపూజ కార్యక్రమము అత్యంత వైభవోపేతముగా జరుగుతున్నది. కావున భక్తులు యావన మంది విచ్చేసి ఈ మానుపూజ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
సగరులు మరి ఈ కార్యక్రమంలో అమ్మవారు మానుపూజ ప్రతి ఐదు సంవత్సరాలు జరిగింది. సగరులందరూ మహిళలు అందరూ పొంగలు చేసుకొని బోనాలు ఎత్తుకొని ర్యాలీ చేస్తున్నారు. ఈ సగరులందరూ అమ్మవారు ఎప్పుడు సత్యశ్యామలు చూడాలని ఓం నమః శివాయ.
ఆ తల్లి ఈరోజు ఎంతో హాయిగా నవ్వుకుంది. ఆ జగన్మాత మహాలక్ష్మమ్మ తల్లి, దానికి నిదర్శనమే ఈ సరుజిల్లుల వాన. ఎందుకంటే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా సగరలు ఏది ఆశించకుండా వారి సొంత డబ్బులతో తలా పదివేలు వేసుకుంటూ కుర్రోళ్ళందరూ ఎంతో ఐకమత్యంగా మరియు పక్క క్యాస్ట్ వారిని కూడా ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు ముందుగా మీ సగర సంఘ ప్రతినిధులందరికీ శిరస వంచి నమస్కరిస్తున్నాను. అలాగే మీరు మీ కుటుంబాలు చల్లగా ఉండాలని, ఆ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ శ్రీలక్ష్మీ క్షీర సముద్రంగా దామేశ్వరం దాసీభూత సమస్త దేవతాలోకైక దీపాంకరం అమ్మా రౌద్రాణి భద్రకాళి జ్వాలాముఖి వైష్ణవి ఓం హ్లీం శ్రీం క్లీం ఐం దుర్గాయ నమో నమః.
ఈరోజు శ్రావణ మాసం పదిహేడో తారీఖు mangalagiriలో మహాలక్ష్మి సెట్ సెంటర్లో మా యొక్క సగర బంధువుల ఆధ్వర్యంలో అందరూ కూడా మహిళలు భారీగా వచ్చి మేము ఎప్పటి నుంచో కొన్ని తరాల నుంచి కూడా మహాలక్ష్మమ్మ తల్లికి మేము విశేషమైన భక్తులం. ఈ భక్తి కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా మేము మాకంటూ ఒక సెంటర్ ఉంది అంటే మహాలక్ష్మి సెట్ సెంటర్ అని పిలుచుకోవడానికి మేము ఎంతో సంతోషపడతాం. ఎందుకంటే అమ్మవారి దయ మా అందరి మీద ఉంది. అదేవిధంగా అమ్మవారికి కూడా మేము పూజా కార్యక్రమాలు చేసే విషయంలో ఎప్పుడు కూడా ఒక్క అడుగు కూడా వెనక్కేయకుండా ఈరోజు ఆదివారం శ్రావణ మాసంలో మంచిగా అందరూ మహిళలందరూ కూడా పొంగళ్ళు పెట్టుకొని నైవేద్యాలు తయారు చేసుకొని, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఆహార పదార్థాలు తయారు చేసుకొని నైవేద్యం, అదేవిధంగా గారెలు, అదేవిధంగా అన్ని రకాలుగా అమ్మవారికి ఉత్సవం జరపడం కోసం కావలసిన పూజా ద్రవ్యాలు సమకూర్చుకొని అంగరంగ వైభవంగా mangalagiri మహాలక్ష్మి సెట్ సెంటర్ నుంచి ఈ పూజా కార్యక్రమం స్టార్ట్ చేసి అందరం కూడా పాల్గొన్నాం. ఈ
ఆత్మకూరు శ్రీ గంగానమ్మ తల్లి గుడిలో శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ఆదివారం గ్రామదేవత శ్రీ గంగానమ్మ తల్లి జాతర మహోత్సవం ఘనంగా జరిగింది. ఉదయం సూర్యోదయమున అమ్మవారికి నూట ఒక్క బిందెలతో జలాభిషేకం నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పుష్పాలతో విశేషంగా అలంకరించారు. గ్రామంలో మేళతాళాలు, కనక తప్పెట్లతో కళ్ళుకుండలు ఊరేగింపు నిర్వహించి అమ్మవారికి ఆరగింపు ఇచ్చారు. గ్రామంలోని మహాలక్ష్మమ్మ తల్లి, పోతురాజు స్వామి వార్లకు కూడా భక్తులు పూజలు నిర్వహించారు. గంగానమ్మ అమ్మవారిని గ్రామంలోని భక్తులు పెద్ద సంఖ్యలో దర్శించుకుని అమ్మవారికి సద్ది నివేదనతో పాటు పొంగళ్లు, గారెలు, బూరెలు, పసుపు, కుంకుమలు సమర్పించి మొక్కుబళ్లు తీర్చుకున్నారు. దీంతో గుడి భక్తులతో కిక్కిరిసిపోయింది. కమిటీ భక్తులు ఏ విధమైన ఇబ్బందులు పడకుండా అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు జొన్నకోటి సాంబశివరావు, తాతా కోటయ్య, కొల్లి శ్యామ్ కుమార్, మాన్యం సాంబయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఆత్మకూరు గ్రామంలో ఎంతో ఘనంగా గ్రామదేవత అయిన గంగానమ్మ తల్లి, పోతురాజు స్వామి, మాల్సమ్మ తల్లికి గ్రామస్తులందరూ కూడా కలిసికట్టుగా శ్రావణ మాసంలో ప్రతి ఆదివారం రోజున సంవత్సరంలో ఒకసారి ఊరంతా కలిసి సంబరం ఎంతో ఘనంగా నిర్వహించుకుంటాము. పొద్దున్నే అమ్మవారికి నూటొక్క కడవతో తీసుకొని ముగ్గు కోనేరు బావి దగ్గరికి వెళ్ళి నూటొక్క బింది తీసుకొచ్చి ముక్కు మునగార పోసి అమ్మవారికి ఆ తదనంతరం తలంటు స్నానం చేయించి ఆ తర్వాత ఊరు మొత్తం తిరిగి కళ్ళు కడవలతో అమ్మవారికి ఎంతో ఇష్టమైనది కళ్ళు ఆరగింపు చేసి, అదేవిధంగా ఆ తర్వాత ఊరు మొత్తం కలిసి మళ్ళీ గ్రామంలోనే గ్రామదొండలు మొక్కుబళ్ళు, మేకపోతులు మొక్కుబళ్ళు, కోళ్ళు మొక్కుబళ్ళు, మరి గారెలు బూరెలు మొక్కుబళ్ళు, సద్య నైవేద్యాలు, వేడి నైవేద్యాలు మొక్కుబళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా మరి అమ్మవారికి పెసరపప్పు, సలివిడి అన్నీ తీసుకొని వచ్చి పోతురాజు స్వామికి, మాలసమ్మ తల్లికి అందరికీ ఆరగించి గ్రామ పొంగలు చెల్లించిన తర్వాత కోళ్ళు చెల్లింపులు ఇవన్నీ జరుగుతాయి. ఈ గ్రామంలో అందరూ కూడా సహకరించి మాకు ఎంతో చేస్తున్నారు. ఈ గ్రామస్తులు అందరూ పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
గంగానమ్మ తల్లికి మనం జాతర ఎందుకు చేస్తున్నాం?
మన వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని, మన పిల్ల పాప చల్లగుండాలని, మన గొడ్డు గోద చల్లగుండాలని, మనం చేసుకునే వ్యాపారం బాగుండాలని సంవత్సరానికి ఒకసారి అమ్మవారికి జాతర చేస్తాం. ఈ జాతర అమ్మవారికి సంవత్సరానికి ఒకసారి జాతర చేస్తే మనందరిని కూడా సంవత్సరం వారు ఎల్లవేళలా చక్కగా అమ్మవారు కాపాడుతుంది. అట్లాగే గంగానమ్మ గుడి కిందకుంది. పెద్దల సమక్షంలో అందరినీ ఆత్మకూరు గ్రామంలో కులానికి ఒక ఐదుగురిని కమిటీలను వేసుకొని గంగానమ్మ గుడి కట్టాలని నిర్ణయించుకుంటున్నాను.
గంగానమ్మ జాతరని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం జరుపుకున్నట్టు ఈ సంవత్సరం కూడా చాలా వైభవంగా మరి కోటయ్య గారి వారి హరీశ్వరులు గౌడ సాంబశివరావు గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతి ఏటా జరిగినట్టు ఈ సంవత్సరం కూడా బాగా గంగానమ్మ జాతరని వైభవంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఆత్మకూరు గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో, శాంతితో, ఆయు ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.